ఇక ఉమ్మడి మెదక్ జిల్లాలో కుండపోత వర్షం కురుస్తోంది. ఎడతెరిపి లేకుండా వర్షం దంచు కొడుతుండటంతో అనేక ప్రాంతాలు నీట మునిగాయి. లోతట్టు ప్రాంతాల్లోకి వరద నీరు చేరడంతో జిల్లా వాసులు ఇబ్బందులు పడుతున్నారు. వాగులు వంకలు ఉధృతంగా ప్రవహించడంతో అనేక గ్రామాలకు రాకపోకలు స్తంభించాయి. అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. అటు రామాయంపేట, సిద్దిపేట జాతీయ రహదారిపై రోడ్డు తెగిపోయింది. దీంతో కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోయాయి. ఉమ్మడి మెదక్ జిల్లాలో వర్షాలపై మరింత సమాచారం మా ప్రతినిధి పివి రావు అందిస్తారు.
ఉమ్మడి మెదక్ జిల్లాలో ఎడతెరిపి లేకుండా వర్షాలు పడుతున్నాయి. ఈ వర్షాలకి ఎగువన కురుస్తున్న వర్షాలకి సింగూరు డ్యామ్ మొత్తం నిండిపోయింది. దిగువ ప్రాంతాలకి నీటి వదులుతూ ఉన్నారు. ముఖ్యంగా లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమైపోయాయి. రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడుతూ ఉంది. ముఖ్యంగా మెదక్ జిల్లాలోని దూప్ తండాలో కావచ్చు, అనేక తండాల నుంచి ఇతర ప్రాంతాలకు వచ్చేటువంటి ప్రాంతాలన్నీ కూడా జలమయమైపోయాయి. ముఖ్యంగా నారాయణఖేడ్లో కావచ్చు, జహీరాబాదు అనేక ప్రాంతాలు లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమైపోయాయి. వాహనాలు రాకపోకలు మాత్రం తీవ్ర ఆటంకం ఏర్పడుతూ ఉంది. సింగూరు ఏదైతే సింగూరు పూర్తిగా నిండిపోయింది. ఇరవై తొమ్మిది టీఎంసీల కెపాసిటీ ఉన్నటువంటి సింగూరు జలం మొత్తం కూడా పూర్తిగా నిండిపోయింది. లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమైపోయాయి. ఆ సింగూరు నుంచి వదులుతున్నటువంటి ఏదైతే నీరున్నాయో నీరు దిగువ ప్రాంతానికి వస్తూ ఉంది. దిగువ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని పోలీస్ శాఖ, అదేవిధంగా రెవెన్యూ శాఖలు ఆ అధికారులందరూ కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నారు. అత్యవసరమైతే తప్ప లోతట్టు ప్రాంతాల్లోకి సాహసించొద్దు, ఎట్టి పరిస్థితుల్లో దాటే ప్రయత్నం చేయొద్దని కూడా చెప్పే పరిస్థితి కనిపిస్తూ ఉంది. సింగూరు నుంచి వదిలేటువంటి ఏదైతే జలాలు ఉన్నాయో ఆ జలాలన్నీ కూడా కింద లోతట్టు ప్రాంతానికి వస్తున్నాయి. లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు, అదేవిధంగా ముఖ్యంగా చేపల వేటకి వెళ్ళే వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ ప్రాంతానికి వెళ్ళదని చెప్తున్నారు. ఆ సింగూరు జలాలు ఏదైతే ఉన్నాయో దిగువ ప్రాంతానికి వచ్చినప్పుడు మంజీరా నది మొత్తం కూడా ఈ పర్యావరణ ప్రాంతం అంతా కూడా జలమయమైపోయింది. ముఖ్యంగా లోతట్టు ప్రాంతాల్లో వరి, చెరుకు, అదేవిధంగా పత్తి పంటలు కూడా చాలా వరకు నీటిలో మునిగిపోయాయి. ముఖ్యంగా పోలీస్ శాఖ ఒక మాత్రం రెండు రానున్న ఇరవై నాలుగు గంటలు కూడా పూర్తి స్థాయిలో వర్షాల నేపథ్యంలో ఎట్టి పరిస్థితుల్లో వాగులు వంకలు దాటొద్దు, అత్యవసరమైతే హండ్రెడ్కి డయల్ చేయమని కూడా పోలీస్ శాఖ చెప్పే పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. నిన్న కూడా ఆ పోలీస్ శాఖ ప్రకటన విడుదల చేసింది, అత్యవసర సమయాల్లో హండ్రెడ్కి డయల్ చేయండి, కానీ సాహసించవద్దు. ఎందుకంటే ఇప్పటికే ఈ వర్షాకాలం సీజన్లో ఇప్పటికే నలుగురు నుంచి ఐదుగురు వరకు కూడా ఆ వాగుల్లో కొట్టుకుపోవడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో ఆ లోతట్టు ప్రాంతాల్లో వాగులు వంకలు దాటే ప్రయత్నం చేద్దని చెప్తున్నప్పుడు కూడా ప్రజలు సాహసిస్తూ ఉన్నారు. లోతట్టు ప్రాంతాల నుంచి కూడా వాహనాలని తీసుకెళ్లే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. లోతట్టు ప్రాంతాల్లోకి వెళ్ళొద్దని అధికారులు హెచ్చరికలు జారీ చేసినప్పటికీ సాహసించి ముందుకు పోయే పరిస్థితి కనిపిస్తూ ఉంది. రానున్న ఇరవై నాలుగు గంటలు కూడా అతి భారీ వర్షాలు జిల్లాలో ఉన్నాయని చెప్పినప్పుడు అధికారులు చెప్పిన మాటను కూడా ప్రజలు వినే పరిస్థితి కనిపించట్లేదు. లోతట్టు ప్రాంతాల్లో కూడా వాహనాలను తీసుకెళ్లే పరిస్థితి మనకి కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా నారాయణఖేడ్లో అనేక ప్రాంతాల్లో జలమయమైపోయాయి. అనేక తండాల నుంచి ఇతర ప్రాంతాలకు రాకపోకలు నిలిచిపోయాయి. అత్యవసర సమయాల్లో కూడా బయటకు వచ్చే పరిస్థితులు ఈ రోజున నారాయణఖేడ్లో ఒక ప్రాంతంలో అత్యవసర పరిస్థితుల్లో అంబులెన్స్ కూడా బయటికి వెళ్ళే పరిస్థితి అయితే లేకుండా పోయింది. కెమెరా పర్సన్ వినోద్తో పీవీరావు, ten TV, Sangareddy నుంచి.
చేయమని చెప్పాలి. బాయిర్తపల్లి.